రాష్ట్రంలో ఇసుక తవ్వకాలకు సంబంధించి సుప్రీంకోర్టు మార్గదర్శకాలను ప్రభుత్వం అమలు చేయాలని పిటిషనర్ దండా నాగేంద్ర డిమాండ్ చేశారు. జగన్ బినామీ కంపెనీలు ఇసుక తవ్వకాలతో 60,000 కోట్ల రూపాయలకు పైగా దోచుకున్నాయని ఆరోపించారు. ఇసుక అక్రమ తవ్వకాలు జరగలేదని కలెక్టర్లు ఇచ్చిన నివేదికల్ని సుప్రీం తోసిపుచ్చిందన్నారు. ఇసుక అక్రమార్కులపై చర్యలు తీసుకునే వరకు పోరాటం కొనసాగుతోందంటున్న నాగేంద్రతో మా ప్రతినిధి చంద్రశేఖర్ ముఖాముఖి.
రాష్ట్రంలో అక్రమ ఇసుక తవ్వకాలపైన సుప్రీంకోర్టు తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇక్కడ జరిగినటువంటి తవ్వకాలన్నీ కూడా నిబంధనలను ఉల్లంఘించి పర్యావరణ అనుమతులు లేకుండా పర్యావరణానికి విఘాతం కలిగించే విధంగా తవ్వకాలు జరిపిన విషయం అయితే తెలిపారిన విషయమైన సుప్రీంకోర్టు ఏకాభిప్రాయానికి వచ్చింది. మొత్తం ఇకపై జరిగేటువంటి ఇసుక తవ్వకాల విషయంలో కొన్ని మార్గదర్శకాలు విధించి ఆ నిబంధనలను అనుసరించాలని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు స్పష్టంగా ఆదేశాలు జారీ చేసింది. మరి ఈ ఇసుక తవ్వకాలకు సంబంధించి సుప్రీంకోర్టు మార్గదర్శకాల గురించి మాట్లాడేందుకు మనతో పాటు ఆ ఎన్జిటిలో పిటిషన్ వేసినటువంటి దండా నాగేంద్ర మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నాగేంద్ర గారు, ఎట్లా ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ మార్గదర్శకాలను ఎలా చూడాలి? ఎంత మేరకు ఇవి అడ్డగోలు తవ్వకాలని అడ్డుకట్ట వేసే అవకాశం ఉంది?
ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉందండి స్టేట్ గవర్నమెంట్. ఒక సుప్రీంకోర్టు చెప్పడం ఏంటంటే ఇల్లీగల్ మైనింగ్ మన స్టేట్ మన ప్రభుత్వ ఖజానా దోచుకుంటుందే ప్రభుత్వ పెద్ద ఒక సీఎం జగన్మోహన్ రెడ్డి స్థాయిలో దోచుకుంటున్నాడు. వాళ్ళందరూ వీటి మీద ఎందుకు చర్యలు తీసుకుంటారు? అందువల్లే సుప్రీంకోర్టు నిన్న క్లారిటీగా చెప్పింది, ఒక సెల్ ఏర్పాటు చేయండి, టోల్ ఫ్రీ నెంబర్ పెట్టండి, ప్రముఖ పత్రికల్లో యాడ్స్ ఇవ్వండి, లేకపోతే టీవీల్లో యాడ్స్ ఇవ్వండి, ఇల్లీగల్ మైన్ సాధ్యమైనంత పరిధిలో మీరు ప్రజలకు తెలియజేయండి అని చెప్పింది. దీని మీద రేపు ఆల్మోస్ట్ నిన్న కూడా మైనింగ్ జరుగుతూనే ఉండదండి. ఈ మైనింగ్ అనేది ఆగదు అనేది నాకైతే ప్రగాఢమైన నమ్మకం ఉంది. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ ఇంకా దాదాపుగా రేపు జూన్ 4వ తారీఖు దాకా ఇంకా దోచుకోవటానికి దాచుకోవటానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధపడి ఉన్నాడు. మేరాలో ఎక్కడో నది ఒడ్డున ఒక ఎక్స్కవేటర్ను ఒక ముగ్గురు కానిస్టేబుల్ ఒక ముసుగు ధరించిన వ్యక్తిని పెట్టి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసే ఉన్నారండి. కానీ నిజంగా ఎంత దౌర్భాగ్యం అంటే రాష్ట్రంలో ఇసుక తవ్వకాలు చేపడుతుంది, అఫీషియల్గా మీరే ఇచ్చారు, రాష్ట్ర గవర్నమెంట్ ఇచ్చింది జీసీకేసీ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్, అదేవిధంగా ప్రతిమా కంపెనీ వారికి ఇచ్చారు. మీరు ఎవరో థర్డ్ పార్టీ వ్యక్తిని అమాయకుడిని ఒకరిని తీసుకొచ్చి మేము కేసు ఫైల్ చేశామని చెప్పడం ఎంత దౌర్భాగ్యం అంటే అండి, నిజంగా మొద్దు నిద్రపోతున్న ఈ గవర్నమెంట్. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి దోచిపెట్టడానికి కలెక్టర్లు అవ్వచ్చు, ఎస్పీలు అవ్వచ్చు, మైనింగ్ అధికారులు అవ్వచ్చు, రెవెన్యూ అధికారులు అవ్వచ్చు, ఈ పోలీస్ అధికారులు, వీళ్ళందరి మీద సుప్రీంకోర్టు అయితే చర్యలు తీసుకుంటుందండి.
క్షేత్రస్థాయిలో పరిశీలించి కలెక్టర్ల నివేదిక కోరింది. రెండుసార్లు చేసినప్పటికీ కూడా కలెక్టర్ కావచ్చు, అధికార యంత్రాంగం కావచ్చు, తవ్వకాలు జరగలేదన్నటువంటి నివేదికనే ఇచ్చారు. సో దానికి సంబంధించి సుప్రీంకోర్టు ఎలాంటి వ్యాఖ్యలు చేసింది వాళ్ళు ఇచ్చిన నివేదికల పైన?
సుప్రీంకోర్టు వాళ్ళు ఇచ్చిన నివేదికలను ఎక్కడా పట్టించుకోవాలా. మీ నివేదికలు ఓన్లీ పేపర్ మీదే ఉంటుంది, మీరు తీసుకునే చర్యలు పేపర్ మీదకే పరిమితం. మీ ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తుంది అనేది మాకు క్లారిటీగా తెలుసు. మొన్న ఈ మధ్య లాస్ట్ మంత్ ఫిబ్రవరి 20వ తారీఖు ఎన్జీటీకి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కలెక్టర్లందరూ ఒక తప్పుడు నివేదిక ఇచ్చారండి. ఎన్జీటీ చెప్పింది ఒక యూనిఫామ్డ్గా, ఒక సిమిలర్గా ఒకటే రకంగా ఇచ్చారు కలెక్టర్లు, ఇది ఎలా పాసిబుల్ అని కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. అదేవిధంగా నా దగ్గర వాళ్ళు ఇచ్చిన నివేదికలు తప్పుడు నివేదికలు అని చెప్పడానికి సర్టిఫైడ్ కాపీ లోకల్ ఎంఆర్ఓల ద్వారా అసలు మీ కమిటీ వెళ్ళి ఎలా పర్యవేక్షించారు, వాళ్ళు ఎక్కడెక్కడ మైనింగ్ జరుగుతుందనేది ఇచ్చారు. సర్టిఫైడ్ కాపీస్తో సహా నా దగ్గర ఉన్నాయి. అదేవిధంగా మైనింగ్ జరుగుతుంది, చర్యలు తీసుకోండి, సో కంపెనీల నుంచి జరుగుతుందన్నారు. కానీ డిఎంజీ వెంకటరెడ్డి మొద్దు నిద్రపోతా ఎక్కడా వాళ్ళ మీద చర్యలు అనేది ఇవాళకి ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదండి.
ఇంత దారుణమైనటువంటి పర్యావరణ ఉల్లంఘన కావచ్చు, ఇంత దోపిడీగా జరిగిన తరుణంలో వారిపైన ఎలాంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీరు ఒక పిటిషనర్గా డిమాండ్ చేస్తారు?
MOFCC, ministry of environment forest and climate change వాళ్ళు కూడా దాదాపుగా ఎన్జీటీకి చెప్పున్నారు. నిన్న సుప్రీంకోర్టుకు కూడా ఒక నివేదిక ఇచ్చారండి. ఇల్లీగల్ మైనింగ్ క్యారీ అవుతుంది, చేస్తూ ఉన్నారు, మెకానైజ్డ్ మిషనరీతో చేస్తూ ఉన్నారని పిటిషనర్గా నేను చెప్పట్లేదండి. వాళ్ళు కూడా ఒక గవర్నమెంట్ వాళ్ళు కూడా చెప్పారు, గవర్నమెంటే చెప్పింది, సెంట్రల్ గవర్నమెంటే చెప్పింది. దీన్నైతే నేను ఒకటి క్రిమినల్ ఆస్పెక్ట్లో సుప్రీంకోర్టు ఒకటే చెప్పిందండి స్టేట్ గవర్నమెంట్కి, మీరు ఎటువంటి క్రిమినల్ చర్యలు తీసుకున్నారు, ఎటువంటి కేసులు ఫైల్ చేశారు. నేనైతే ఒకటే అడుగుతున్నాను, కేసులు ఫైల్ చేయాలంటే సామాన్యుల మీద కేసులు ఫైల్ చేయకూడదు. ఇక్కడ ఒక కంపెనీ ఉంది, జీసీకేసీ అవ్వచ్చు, ప్రతిమా కంపెనీ అవ్వచ్చు, జయప్రకాష్ పవర్ వెంచర్ అవ్వచ్చు, వీళ్ళందరి మీద వీళ్ళు చర్యలు తీసుకోవాలి. ఎందుకు తీసుకోవట్లేదు? ఎందుకు అంత మొద్దు నిద్రపోతున్నారు? సిఎస్ కూడా ఎందుకు పర్యవేక్షించట్లేదు? అంత సహకరిస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డికి. అదేవిధంగా డిఎంజీ వెంకటరెడ్డి నిన్ను సుప్రీంకోర్టు ఎన్జీటీ బట్టలుప్ప తీసుకొట్టింది, నిన్న సుప్రీంకోర్టు కూడా చెప్పింది, సిగ్గు శరం లేకుండా నువ్వు అలా ఎలా కొనసాగుతున్నావా? ఇంకా ఏపీఎండిసి చైర్మన్ కొనసాగుతున్నావు, అదేవిధంగా ఎండీగా కొనసాగుతున్నావు, సారీ ఏపీఎండిసి ఎండీగా కొనసాగుతున్నావు, డిఎంజీగా మైన్స్ అండ్ జియాలజీ ఆఫీసర్గా కొనసాగుతున్నావు. ఎందువల్ల నువ్వు ఇంకా చేతగాంతనం ఎందుకు, ఇంకా ఎంత దోచిపెట్టాలనేది రేపొద్దున ఒకటే గుర్తుపెట్టుకోవాలండి. ఇదే డిఎంజీ వెంకటరెడ్డిని కూడా జగన్మోహన్ రెడ్డే చంపేస్తాడు. ఎందువల్ల అంటే అతన్ని రేపొద్దున అరెస్ట్ చేస్తే అతని త్రూ అన్నీ బయటకు వస్తాయి. ఎంత డిఎంజీ వెంకటరెడ్డికి ఎంత సిగ్గుమాలిన చర్య అంటే అండి, గత గవర్నమెంట్లో ఫ్రీ శాండ్ పాలసీ మీద చంద్రబాబు నాయుడు మీద కేసు పెడతాడు. ఈ గవర్నమెంట్లో జరుగుతున్న అవినీతి, ఇల్లీగల్ మైనింగ్ మీద అతని కంప్లైంట్లు డిఎంజీఓస్ ఇచ్చారండి, డిస్ట్రిక్ట్ మైన్స్ అండ్ జియాలజీ ఆఫీసర్లు ఇచ్చారు, కలెక్టర్లు ఇచ్చారు. ఇవన్నీ కళ్ళకు కనపడట్లేదా? నేను ఎన్నో సార్లు కంప్లైంట్లు ఇచ్చాను, దాదాపుగా కంప్లైంట్లన్నీ నా దగ్గర భద్రపరిచి ఉంచాను. రేపు రానున్న గవర్నమెంట్లో దీని మీద ఒక సిట్టు విచారణ జరపాలి. ఇది మీ గవర్నమెంట్ ఆఫీసర్లు ఇచ్చిన ప్రతి రిపోర్టు ఇక్కడ ఇల్లీగల్ మైనింగ్ కొనసాగుతుంది, మీ డిస్టిక్ డిఎంజీ ఆఫీసర్లే ఇచ్చారు, మైన్స్ అండ్ జియాలజీ ఆఫీసర్లే ఇచ్చారు, మీరు ఎక్కడెక్కడ ఏ పరిధిలో ఏ స్థాయిలో ఏ డేట్లో ఎంత తీశారనేది కూడా నా దగ్గర ఉంది.
ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఈ తవ్వకాల శాతం మరింతగా పెరిగింది, యథేచ్ఛగా పెరిగింది. అధికారులందరూ కూడా ఎన్నికల నిర్వహణలో నిమగ్నమైన తరుణంలో అడ్డగోలుగా ఎక్కడికెక్కడ తవ్వకాలు చేస్తున్న పరిస్థితి. మొత్తం ఇప్పుడు ఇవన్నీ కూడా బయటకు వస్తే ఇంకా ఎలాంటి చర్యల అవకాశం ఉంది? ఇప్పుడు ఈ మొత్తం ఈ వ్యవహారాల్లో అంటే ఈ 2-3 నెలలుగా జరిగినటువంటి వ్యవహారాల్లో ఎవరి భాగస్వామ్యం ఎంత మేర ఉంది?
ఎలక్షన్స్కి మనీ అంతా రూట్ అంతా ఈ శాండ్ మైనింగ్ ద్వారానే రూట్ చేశారండి గ్రౌండ్లో. ఎందుకంటే వీళ్ళు మనీ ఎక్కడి నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క పల్నాడు జిల్లా ఉంది, దాదాపుగా నది పులిచింతల మొదలుకొని వైకుంఠపురం దాకా పల్నాడు జిల్లా, దాదాపు ప్రకాశం బ్యారేజీ, దాదాపు గుండిమేడ, రేపల్లి దాకా ఉందండి. దాదాపుగా ఈ 4-5 జిల్లాలకి ఇక్కడి నుంచే మనీ రూట్ అయిందండి. దాదాపుగా విచ్చలవిడితనం అయిపోయింది. ఎలక్షన్ టైంలో వాళ్ళు దాదాపుగా ఓటుకి 5,000, 10,000. నిన్న జగన్మోహన్ రెడ్డి ఎక్కడో చదువుతున్నాడు 160 సీట్లు, ఏదో జనాలకి డబ్బులు నేను ఇసిరేసాను, ఇష్టం వచ్చినట్టు నాకు ఓట్లు వేస్తారనుకుంటే తప్పండి. జనాలు విఘ్నులైన ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిన్ను గుర్తించారు.
నీకు ఎక్కడ నువ్వు అవినీతి సామ్రాజ్యం, నీ అవినీతి సామ్రాజ్యం పెంచుకుంటుంది తప్పితే మా అభివృద్ధి ఎక్కడా అనేది లేదు. వాళ్ళు గ్రహించారు, నీకు ఓటు రూపంలో బుద్ధి చెప్పారు. రేపు జూన్ 4వ తారీఖు ఖచ్చితంగా నువ్వు జైలుకి వెళ్ళటం అనేది ఖాయం. నువ్వు సిద్ధం సిద్ధం అన్నావు, నువ్వు ఖచ్చితంగా సిద్ధంగా ఉండు జైలుకి వెళ్ళటానికి. అదేవిధంగా నీతో పాటు నీ అవినీతికి సహకరించిన కాంట్రాక్టర్లు అవ్వచ్చు, లేకపోతే నీకు అధికారులు అవ్వచ్చు, కలెక్టర్లు అవ్వచ్చు, లేకపోతే ఆఫీసర్లు, పోలీస్ ఆఫీసర్లు, వీళ్ళందరూ ఖచ్చితంగా జైలుకి వెళ్తారు. దీంట్లో మీరు ఎవరెవరు ఉన్నారంటున్నారు? ఖచ్చితంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మైనింగ్ శాఖ మంత్రి, అదేవిధంగా డిఎంజే వెంకటరెడ్డి, సిఎస్ జవహర్ రెడ్డి, అదేవిధంగా భారతీరెడ్డి ఈ మొత్తం ఈ కార్యకలాపాలన్నీ తను చూస్తూ ఉంటుందండి, లెక్కలన్నీ. జవహర్ రెడ్డి దానికి మీడియేటర్ బ్రోకర్గా ఉండి అతనే రాష్ట్రం మొత్తం ఎక్కడి నుంచి ఎంతెంత రావాలి, ఏ పరిధిలో రావాలనేది అతను చూస్తూ ఉంటాడండి. ఖచ్చితంగా వీళ్ళందరూ రేపొద్దున భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. దాదాపుగా 60,000 కోట్ల రూపాయలు పైనేనండి ఇది. దాదాపుగా 1 రూపాయి 2 రూపాయల అవినీతి అయితే కాదు. ఈ భారీ స్థాయిలో అవినీతిని రేపు రానున్న రోజుల్లో ఒక ఎంక్వైరీలు అన్ని సిట్ ఎంక్వైరీలు, సిబిఐ ఎంక్వైరీలు ఎన్నో చేసి ప్రజల సంపదను దోచుకున్నారు.
ఈ తవ్వకాలపైన పోరాడే క్రమంలో మీ పైన ఎలాంటి బెదిరింపు, ఎలాంటి ఒత్తిళ్లు కావచ్చు, ఇవంతా కూడా ఆర్థికంగా కూడా బాగా ఇబ్బంది పెట్టిన పరిస్థితి కదా మిమ్మల్ని.
మొదటి నుంచి బెదిరిస్తానే ఉన్నారండి, ఎన్నో కేసులు పెట్టి ఉన్నారు. కానీ నేను ఎక్కడా వెనకడుగు అనేది వేయలేదు. వెనకడుగు ఇంకా ముందు కూడా నేను ఎప్పుడూ వేయను. ఖచ్చితంగా ఈ అవినీతిని ఏ స్థాయిలో చేశారు బయట పెట్టి తగిన మూల్యం వాళ్ళు చెల్లించుకునేదాకా నేనైతే పోరాడుతూనే ఉంటానండి.
ఇది ఇసుక తవ్వకాలు సుప్రీంకోర్టు మార్గదర్శకాలపైన దండా నాగేంద్ర చెప్తుంది. Purna Chandrasekhar, ETV news, Guntur.